హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఏడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్ల విషయంలో ఎలాంటి మార్పులు జరగలేదు. కేవలం నేను చెప్పేది మార్కెట్లో రేట్లు మాత్రమే, బయట రేట్లు కాదు. బయట రేట్లు మీరు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేసింటారు. ఆ కామెంట్లో చూడండి ఏ ఏ ఊర్లో ఎంత రేటు పోతున్నాయి అనేది మన రైతు సోదరులందరూ కూడా దానిలో పెడుతున్నారు, ఎక్కడ ఎంత రేటు పోతుందని. తోటల దగ్గర మార్కెట్లో రేట్లకి తోటల దగ్గర రేట్లకి చాలా తేడా ఉంటుంది, ఒకసారి గమనించండి. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో రేటు విషయానికి వస్తే మార్కెట్లో ఈరోజు చాలా తక్కువగానే పోయినాయి రేట్లు. ఇది మార్కెట్ రేటు. ఈరోజు అనంతపురం మార్కెట్కి ఇరవై టన్నులు చిన్నికాయలు వచ్చినాయి. రేటు కూడా ఈరోజు పదహైదు వేలతో స్టార్ట్ అవడం అయితే జరిగింది. అలాగే టాప్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేల వరకు మాత్రమే టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇది కేవలం మార్కెట్లో ఉన్న సమాచారం మాత్రమే, బయట తోటల దగ్గర సమాచారం అయితే కాదు. ఇక తోటల దగ్గర సమాచారం కూడా మనకైతే తెలిస్తే కంపల్సరిగా చెప్పడం అయితే జరుగుతుంది వీడియోల్లో. అలాగే మన రైతు సోదరులు కూడా కామెంట్లో చెప్పిండేది నిజమే అనుకుంటున్నాను, ఎందుకంటే రైతులు చెప్పేది అబద్ధం ఉండకపోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.